Hi friends, welcome back to my channel Blessy Vlogs. ఈరోజు అయితే మనం మటన్ అండ్ చింత చిగురు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఆయిల్ తీసుకుందామండి. అది కొంచెం వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకుందామండి. ఆనియన్స్ మగ్గుతూ ఉండగానే కొంచెం సాల్ట్ వేద్దామండి. ఆనియన్స్ మగ్గిపోయినాయి కదండి, ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా వేసుకుని బాగా ఆనియన్స్ ఇంకా మగ్గనివ్వాలి టమాటాతో పాటు. ఆనియన్స్ అండ్ టమాటా మగ్గిపోయింది కదండి, ఇప్పుడు మనం మటన్ వేసేసుకుందాం. దీన్ని ఒక పది నిమిషాలు అలా మగ్గనివ్వండి మూత పెట్టేసి.
చిన్నది భలే ఉంది.
ఇలా కొంచెం మగ్గిన తర్వాత
కమ్మా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అండి. పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి టెన్ మినిట్స్ వరకు మగ్గనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మగ్గిన తర్వాత చిల్లీ పౌడర్ వేసుకుందాం.
చాలా కాళ్ళు
ఇలా చిల్లీ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. ఇప్పుడు మనం చింత చిగురు చూద్దాం. చింత చిగురు తెచ్చుకుని వాష్ చేసుకుని ఇలా స్మాష్ చేస్తానండి నేనైతే. ఇప్పుడు మనం ఈ చింత చిగురు వేసేసుకుందాం అండి.
ఏంటి ఇలాగా?
చింత చిగురు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఒకసారి కారం సాల్ట్ చూసుకుందాం. చింత చిగురు వేసిన తర్వాత కలుపుకున్నాం కదండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గరం మసాలా వేసేసుకోండి. గరం మసాలా వేసాక కూడా ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చి ఇప్పుడు సాల్ట్ అండ్ కారం సరిపోయిందో లేదో చూసుకున్నారు కదా మీరు. కొంచెం వాటర్ వేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని, ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదండి, అన్నీ సరిపోయినాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం మనం. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వేయించుకుందాం. ఇలా ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వేయించుకున్న తర్వాత చూడండి, కొంచెం గ్రేవీలా ఉంది కాబట్టి మనం మామూలుగా స్టవ్ మీద సిమ్లో పెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో మగ్గిన తర్వాత కర్రీ అయితే ఇలా ఉందండి. చాలా టేస్టీగా కుదిరింది మటన్ చింత చిగురు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. Thanks for watching. Please like, share and subscribe. Thank you.